గణేషాయ గణేషన్మహ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పదో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా చూద్దాం అయితే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ ఇక ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అని అనగా కనుక ఆగస్టు పన్నెండవ తారీఖున మంగళవారం రోజున సంకటహరి చతుర్థి వచ్చింది చాలామంది వ్రతాన్ని చేస్తూ ఉంటారు సంకటహరి చతుర్థి వ్రత దీనివల్ల ఎటువంటి కోరికైన నెరవేరుతుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది అయితే ఈ వ్రతం చేసుకోవడానికి పూజారిలో దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న వ్రత విధానం తెలియకపోయినా కూడా మీకు విడిగా మీకు వీలుగా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు కింద లింక్ లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సంకళహరి చతుర్థి వ్రతం వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తే మీరు మంత్రాలు కథతో సహా వీడియోలో ఉంటాయి చక్కగా వీడియో చూస్తూ మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు దానివల్ల మీకు చాలా విశేష ఫలితం రెండవ విషయం ఆగస్ట్ పదిహేనో తారీఖున మనకి ఈ యొక్క సప్తమి నాలుగవ శ్రావణ వారం నాలుగవ శ్రావణ శుక్రవారం వస్తుంది ముఖ్యంగా అధ్యత చాలా విశేషం ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేటటువంటి మనకి చాలా ఆనవాయితీ దానివల్ల మనకి ఐశ్వర్యం కురుస్తుంది అలాగే రుణాలు పోతాయి దరిద్రం పోతుంది సకల సంపదలు మనకు కలుగుతాయి కాబట్టి అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని మీరు అందరూ చేసుకోవాలనుకుంటారు కానీ బ్రాహ్మలు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని చూస్తూ మీరు చక్కగా మంత్రాలతో సహా కథతో సహా మీకు ఆ వీడియో ఉంటుంది ఆ వీడియోని వినియోగించుకుని మీ అందరూ కూడా ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఈ వారం అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ముఖ్యమైన పనులన్నీ కూడా మీకు వాయిదా పడిపోయే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు దూర ప్రయాణాలు చేయవలసి రావడము కొన్ని రకాల ప్రయాణాల్లో విపరీతమైన ఖర్చులు పెరగడము ఇంట్లో కానీ బయట కానీ అనవసరమైనటువంటి ఖర్చులు చేయవలసి రావడము అలాగే ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే విపరీతమైనటువంటి శ్రమ శ్రమగతంగా ఫలితం లేకపోవడము అనుకోని ఖర్చులు పెరిగిపోవడము ఇబ్బందులు పడడము గతంలో చేసిన అప్పులు తీర్చలేకపోవడము లేదా మళ్ళీ కొత్తగా అప్పులు చేయవలసి రావడము లేదా గతంలో చేసిన అప్పులకి తీర్చలేక ఇబ్బందులు పడడము ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడడము క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటివి సమయానికి కట్టలేకపోవడం వల్ల పెనాల్టీలు ఇలాంటివి పడేటటువంటి అవకాశాలు ఇలాగ కొన్ని రకాల వాహనాలు నడిపేటప్పుడు చలనాలు పెరిగిపోయే అవకాశాలు లేదా అనవసరంగా స్పీడ్గా నడపడం కానీ సీట్ బడ్లు హెల్మెట్లు పెట్టుకోలేకపోవడం వల్ల కానీ చలనాలు కట్టేటటువంటి పరిస్థితులు ఇలాగ అనేక రకాల కారణాలు లేకపోతే కనుక ఏదైనా పాలసీలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ పాలసీలు లాంటివి ఏవైనా సరే వాటికి సంబంధించినటువంటి ఎవరైనా ఈ టర్మ్స్ కట్టవలసినటువంటి పరిస్థితులు ఇలాగ ఏదో రకమైన ఖర్చుల మీద పడి తద్వారా మీరు ఇబ్బందులు పడే పరిస్థితులు ఎక్కువగా కనపడతాయి జాగ్రత్త అలాగే ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీసు కేసులు కానీ ఒక కొలిక్కి రాకపోవడము మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటిగా ఉండడము నమ్మక ద్రోహలు పెరగడము మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునే వాళ్ళు శత్రువులు పెరిగిపోతుండడము నరదృష్టి నరవాష బాగా పెరిగిపోవడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త ఇక శారీరక కోరికల కోసము లేదా వ్యామోహాల కోసము వాటి కోసం బాగా మీ మిమ్మల్ని మీరే దిగజార్చుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉద్యోగపరమైన నష్టాలు కూడా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇష్టమైన వాళ్ళతో ప్రేమ వివాహాలు కానీ లేదా ఇష్టమైన వాళ్లతోటి వివాహాలు కానీ దూరమయ్యే అవకాశాలు చెడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి ఇక సంతానం అంటే పిల్లలు మీ మాట వినకపోవడము పిల్లలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు వాళ్ళ వల్ల కూడా మీకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనపడుతుంది ఇక ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు ప్రేమాభిమానాలు తగ్గడాలు దూరం జరిగే అవకాశాలు మీ ఇద్దరి మధ్య వేరే వ్యక్తులు రావడం వల్ల ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్త ధన సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆర్థిక వ్యవహారాల పట్ల క్రయక్రియాలు జరిపేటప్పుడు భూములు యంత్ర పరికరాలు స్థలాలు గృహాలు కొనేటప్పుడు అమ్మేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు లేదా వాటికి సంబంధించినటువంటి ఖర్చులు కనపడుతున్నాయి శారీరక అనారోగ్య సమస్యలు కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది అని చెప్పొచ్చు అలాగే ఇంటర్వ్యూల్లో పాల్గొనేటప్పుడు కొంచెం నిరాశ కనపడుతుంది మంచి వారిని వ్యాపారం చేసుకునే పరిస్థితి కనపడుతోంది అలాగే మాట్లాడేటప్పుడు ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక కావలసిన వారం దూరం చేసుకునే అవకాశాలు వ్యాపారాలను ఉద్యోగాలను సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వ్యాపారస్తులకి కొంచెం ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు సాగుతాయి అంతంత మాత్రం లాభాలే ఉన్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకున్నంత ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడటం లేదు మీ అనారోగ్య సమస్యలు మెంటల్ స్ట్రెస్ ప్రభావం కూడా ఉద్యోగం మీద పడుతుంది అని చెప్పొచ్చు వ్యాపారస్తులకు వ్యాపారంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు తప్పుడు పెట్టుబడులు పడడం వల్ల నష్టాలు కూడా కనపడుతున్నాయి ముఖ్యంగా రుణాలు చేయవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి ముఖ్యంగా క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం వల్ల అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి వ్యాయామం చేయండి పౌష్టికాహారం తినండి సమయానికి లేవండి సమయానికి నిద్రపోండి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి ఆధ్యాత్మిక చింతనతో ఉండండి పూజాది కార్యక్రమాలు పాల్గొనండి స్ట్రెస్ తగ్గించుకోండి ధ్యానము మెడిటేషన్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయడం మంచిది ఇక భార్యాభర్తల మధ్య ఇంట్లో అనవసరమైనటువంటి సమస్యలు పెద్ద పెద్ద గొడవలు కుటుంబ కలహాల దాకా వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది ఇక గృహ నిర్మాణ పనులు కూడా కొంచెం ఆలస్యంగానే ముందడుగు వేస్తాయి కొంచెం వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాహనాలను నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి తొందరపాటు తీసుకోవడం వల్ల ధన నష్టం కనబడుతుంది స్థాన మార్పులు ఉద్యోగ మార్పులు చేసేటప్పుడు జాగ్రత్త ఇక మద్యపాన ధూపపాన వ్యసన అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కొన్ని రకాల వస్తువులు చెడిపోవడాలు లేదా కొన్ని రకాల వస్తువులు మర్చిపోడాలు కొన్ని రకాల వస్తువులు దొంగతనాలు జరిగే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు లేదా చెడు స్నేహితుల యొక్క ప్రభావము కనపడుతోంది అలాగే చదువుకునేటటువంటి సమయంలో డిస్టర్బెన్స్ ఏకాగ్రత లోపించే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి బాగా కష్టపడతారు కానీ అనుకున్నంత గ్రోత్ కనబడటం లేదు ఉద్యోగ కార్యాలయంలో పరివృత్తి అధికంగా కనపడుతోంది స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులతోటి ఆడబడుతులతోటి బంధువులతోటి అత్తమామలతోటి సమస్యలు భర్తతో విభేదాలు మనసులో బాధ ఎవరితో మీ బాధ చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు వ్యామోహాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వ్యాపారస్తులకి అనుకోని ఒడుదుడుకులు ఎదురయ్యే పరిస్థితులు వ్యాపారంలో చికాకులు మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి కొంచెం డబ్బులు రొటేషన్ అవ్వక కొంచెం స్ట్రెస్ బాగా పెరిగిపోయే అవకాశం కనబడుతుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించేటట్టు వారికి సరైన అవకాశాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు ఏది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని అవసరమైతే దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందరి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకాలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాత పిశాచాది గాడులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిష్ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్త స్వస్థే